నిజంగా చాలా చాలా బాధగా ఉందండి. అసలు రోజు రోజు న్యూస్ వింటుంటేనే అసలుకి ఒళ్ళు అనేది భూస్వాములు ఇలా వచ్చేస్తున్నాయండి. మరీ ఇలాంటి విషయాలు అసలుకి చూస్తున్నప్పుడు నిజంగా మనకి అంటారు కదా పెద్దవాళ్ళు, నూకలుంటే బతుకుతారు అనేసి. ఏ టైం ఎలా ఉండిద్దో తెలీదు, ఏ క్షణం ఎలా ఉండిద్దో తెలీదు అనేసి అంటే భయమేస్తుందండి అసలు ఇవి ఇలాంటివి చూస్తుంటుంటే. ఎంత ఘోర ప్రమాదం అండి నిజంగా. ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అసలుకి హృదయం అనేది కలిచివేసేది అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఒక్కరు కాదు, రెండు కాదు, 200 అంటే 200 చేంజ్. మళ్ళీ దానికి తోడు మళ్ళీ స్టూడెంట్స్ పాపం ఏదైతే హౌస్ సర్జన్స్ డాక్టర్ చదివే వాళ్ళు ఉన్నారో, హౌస్ సర్జన్స్ ఉన్నారో వీళ్ళు కూడా చనిపోయారు. ప్లస్ మళ్ళీ ఇంకా భవనాలు కూలిపోయినాయి. ఏదైతే వాళ్ళది హాస్టల్ ఉందో హాస్టల్ మీద పడి అది కూడా కూలిపోయింది. నిజంగా అండి, చూసారా ఎంత ఘోర ప్రమాదం అంటే అంత ఘోర ప్రమాదం అండి. మొన్న ఈ మధ్యన ఒక రైలు ప్రమాదం కూడా జరిగింది కదా ఒరిస్సా దగ్గర, అది కూడా చాలా పెద్దదండి. ఎందుకంటే ఆ ట్రైన్ కూడా <coughs> సిగ్నల్స్ లోపం వల్లనే అనేసేసి అన్నారు అప్పుడు. కానీ ఇక్కడ కూడా అండి నిజంగా మనము ఒకటి ఊహించాలండి, డబ్బులకి ఆశపడి మనుషులు, ఎందుకంటే ఏదైతే ఈ ఎయిర్ ఇండియా విమానాన్ని నడుపుతున్నారో వీళ్ళందరూ చక్కగా కూర్చుంటారండి ఇంట్లో, సంపాదన మీద పడతారు. అది ఎలా ఉంది దాని ఇప్పుడు మనకి ఏంటంటే, ఇప్పుడు మనకి అహ్మదాబాద్లో నిన్న మధ్యాహ్నం 1 గంట అంటే 1:20 ఆ టైంలో జరిగింది కదండి. మనకి ఏదైతే మనకి లండన్, అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానం అయితే యాక్సిడెంట్కి గురై పేలిపోయింది కదా. అంటే టేకాఫ్ అయిన ఒక 5 మినిట్స్ కూడా లేదంటండి. మరి మనకు న్యూస్లో వింటమే తప్ప మనకు తెలీదు. కానీ అది ఎందుకు అలా అయిపోయింది అనేది ఇప్పుడైతే ఆరా తీస్తున్నారు. ఏదో బ్లాక్ బాక్స్ రావాలంటే ఆ బాక్స్లోనే ప్రతిదీ కూడా ఉంటుందనేసి చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి నేను చాలా చాలా వీడియోస్ చూశానండి. మనకు విమానం గురించి నాకు అసలు ఐడియా లేదు, నేను ఎప్పుడూ ఎక్కలేదు కూడండి. నేను మొన్ననే అన్నానమాట మా హస్బెండ్ తోటి, చిన్న చిన్న వాళ్ళు కూడా మనకి అంటే చిన్న చిన్న వాళ్ళని కాదులేండి, అంటే నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా మంచి విమానం ఎక్కుతున్నారు, మనం ఎప్పుడు ఎక్కుతామో ఈ విమానము, వాళ్ళు ఎక్కుతున్నారు వీళ్ళు ఎక్కుతున్నారు అనేసి నేను ఎగ్జాంపుల్ చెప్పి మా హస్బెండ్కి నేను చెప్పాను, మనం ఎప్పుడు ఎక్కుతాం విమానం, ఇంకేం ఎక్కుతామండి ఈ విధంగా కాదు, బతుకుంటే బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకోవచ్చు అన్న సామెత ఉండేది కదా.
ఇది డబ్బుకి ఆశపడి నిజంగా అండి విమానాల గురించి మనకు తెలియదు, కానీ ఈ బస్సుల్లో కూడా అలానే ఉంటారండి. అసలుకి మనం బస్సులు ఎక్కినప్పుడు చూడండి, బస్సు సీట్లు శుభ్రం చేయరు. మనం సీట్లు కూర్చుంటే, ఎందుకంటే మేము ఆంధ్ర తెలంగాణ తిరుగుతూనే ఉంటాము. 2 వీక్స్కి 2 టైమ్స్ ఒకసారి, 2 వీక్స్ సారీ 2 మంత్స్కి ఒకసారి లేదా 1 మంత్కి ఒకసారి, ఇట్లా ఎప్పుడు పడితే మేము ఇప్పుడు తిరుగుతూనే ఉంటామండి. నిజంగా క్లీన్గా ఉండవండి. ఇది ఇంతంత స్పేస్లు, ఇంతంత స్పేస్లు, మరి కాళ్ళు కొన్ని కొన్ని బస్సుల్లో అయితే కాళ్ళు చాపటానికి కూడా ఉండవండి. అంత అంటే అంత ఇరుకిరుకుగా సీట్లు పెట్టేసి, పైన పడుకోవటానికి సీట్లు పెట్టి, కింద పడుకోవటానికి సీట్లు పెట్టి, కొన్ని బస్సులు ఘోరంగా ఉన్నాయండి అసలుకి. నిజంగా ట్రావెల్ బస్సులు మేము ఎక్కువ ట్రావెల్ చేస్తాం కాబట్టి చెప్తున్నాము. ఇదే సిచ్యువేషన్ ఇక్కడ విమానానికి కూడా అంటే, ఎందుకంటే దానికి రెస్ట్ లేకుండా, ఎందుకంటే మొన్న ఏదో ఫారినో ఏదో వెళ్ళేసి వచ్చిందంటండి. వెళ్ళేసి వచ్చి అది కంటిన్యూగా ఎన్ని 1 వీక్ నుంచి ఏమో ఆ విమానం అనేది తిరుగుతూనే ఉందంటండి. అంటే మనకి వీడియోస్ చూస్తున్నాయి కానీ మనకు తెలియదు, దానికి రెస్ట్ అనేది లేదు. ఎందుకంటే మళ్ళీ ఫారిన్ నుంచి ఎక్కడి నుంచో వచ్చిందంట అహ్మదాబాద్, మళ్ళీ ఇక్కడ నుంచి లండన్ వెళ్ళాలంట. లండన్ అంటే 9 అవర్స్ అంట, 9 అవర్స్ అంటే న్యూస్లో చెప్తున్నారు. మరి ఇంత రెస్ట్ లేకుండా తిరిగినప్పుడు దానికి అన్నీ చెక్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు ఏం చెక్ చేసుకోకుండా దానిని పదే పదే, ఇప్పుడు అది కూడా రెస్ట్ తీసుకోవాలి కదా ఏదైనా కానీ. ఇప్పుడు ఏంటంటే మనకి 2 ఇంజిన్లు ఉంటాయంట. మరి 2 ఇంజిన్లు కూడా ఒకేసారి ఫెయిల్ అవ్వవని అందరూ చెప్తున్నారండి. నేను ఎలా చెప్తున్నానమ్మా, నువ్వెలా చెప్తున్నావంటే, నేను ఉదయం నుంచి వీడియోస్ చూస్తూనే ఉన్నానండి. ఎందుకంటే అందరూ కూడా చెప్పింది ఏంటంటే 2 సార్లు కూడా ఇంజిన్ అనేది ఫెయిల్ అనేది ఉండదు. అట్లీస్ట్ 2 ఇంజిన్లు పెడతారంట ఖచ్చితంగా. ఒక ఇంజిన్ పాడైపోయినా కానీ రెండో ఇంజిన్తో కూడా మనకి టేకాఫ్ కానీ ల్యాండింగ్ కానీ ఇవన్నీ జరుగుతాయి అంట. కానీ ఇక్కడ ఏంటంటే 2 ఇంజిన్లు ఫెయిల్ అయిపోవటం అనేది చాలా రేర్గా జరిగిద్ది అనేసి అయితే మనకి చాలామంది చెప్తుంటే విన్నామండి. ఏదేమైనా అండి అసలుకి రోజు రోజుకి ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తుంటే నిజంగా ఎంత బాధ ఉందోనండి. ఈరోజు న్యూస్లో చూసాము, పాపం ఒక ఫ్యామిలీ 3 చిల్డ్రన్స్, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళు మొత్తం ఎవ్వరు 242, 41, 42 మొత్తం 242 టికెట్స్ అయితే మనకి నిజంగా అంటారు చూసారండి. ఎంత ప్రమాదంలో కూడా మృత్యుంజయుడై బయటకు వచ్చిన ఆ రమేష్ గారికి హ్యాట్సప్. ఎందుకంటే అదే అంటున్నానండి, ఇప్పుడు ఏదైనా కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఏదైనా ఆగదు అనేసి అంటారు కదా, అతనికి భూమి మీద బతికే నోకలు ఉన్నాయి. బై గ్రేట్, నిజంగా అండి చాలా గ్రేటు. ఎందుకంటే అంత ఎత్తు నుంచి ఆయన ఎమర్జెన్సీలో నుంచి దూకేను అనేసి అంటున్నారు. పాపం నిన్న నడుచుకుంటూనే వచ్చాడు. కాకపోతే ఏంటంటే అన్నీ మనకి ఆయనకి అన్ని దెబ్బలు ఉన్నాయి. ఈరోజు మోడీ గారు వెళ్ళటం జరిగింది, ఆయన పరామర్శించారు, మనం న్యూస్లో చూస్తున్నాము. మనకి నిజంగా అండి చాలా అద్భుతం అని కూడా చెప్పొచ్చు. ఎంత దురదృష్టమో ఈ ఫ్లైట్ కూలటమో, ఒక్కరైనా బతికారన్న హ్యాపీనెస్ చాలా మందిలో ఉందండి. కాకపోతే పాపం మనకి బ్రిటిష్ వాళ్ళు ఉన్నారంట, ఇంకా మళ్ళీ ఎయిర్ హోస్టర్స్ ఒక ఆమె మణిపూరి అనుకుంటండి, ఆమె వీడియోస్ చూస్తుంటే నాకైతే చాలా కళ్ళు చెదిరిపోయినాయండి. 20 యంగ్ గర్ల్ ఆమె, పాపం ఫ్యూచర్ చాలా ఉండిద్దండి అసలు ఆమెదైతే నిజంగా. 2023లోనో ఏమో ఆమె వచ్చిందంట ఎయిర్ హోస్టర్స్గా. అంటే కొంతమంది డ్రీమ్ ఉండిద్ది కదండి ఎయిర్ హోస్టర్స్ చేయాలని, ఎవరికి డ్రీమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. పాపం వాళ్ళు ఏడుస్తుంటే అసలు ఎంత బాధ ఉందండి. ఇంకోటి గుజరాత్లో కదా మాజీ ఎంపీ పాపం వాళ్ళ అమ్మాయిని చూడటానికి వెళ్తే ఆయన చనిపోయారు. ఇంకో బాధాకరం ఏంటంటే ఒక ఫాదర్ డాటర్ రిలేషన్, అంటే వాళ్ళ బాండింగ్కి ఆ అమ్మాయి మిస్ అయిపోయింది. వాళ్ళ ఫాదర్ డాటర్ బాండింగ్ ఎలా ఉండిద్ది అనేది కూడా ఉంది. ఇంకా నిన్న రమేష్ గారు ఉన్నారు కదా, ఆయన బతికిన వాళ్ళ బ్రదర్ ఉన్నారంట. పాపం ఆయన ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీని మీట్ అయ్యి వాళ్ళ బ్రదరు వాళ్ళు వెళ్తున్నారంట. బట్ వాళ్ళ బ్రదర్ ఎక్కడ ఉన్నారో తెలీదు. పాపం అట్లీస్ట్ కనీసం వాళ్ళకి బాడీలు కూడా దొరకలేదండి. నిజంగా ఇది ఎవరైతే నిర్లక్ష్యం అంటే చాలా వరకు కూడా తెలిసిపోయిందండి. ఎందుకంటే ఆ బోర్డింగ్ ఏదైతే బోయింగ్ విమానం ఉందో దానికి రెస్ట్ లేకుండా మనకి ప్యాసింజర్లు వస్తున్నారు కదా డబ్బు కోసము, ఇలా కకృతులు పడి దాన్ని పదే పదే రెస్ట్ లేకుండా తిప్పుతూ దాన్ని ఒక విమానం వచ్చినప్పుడు దానికి ఏదో రాస్తారంటండి, మొత్తం ఏదో చెక్ చేస్తారంట, అన్ని సిగ్నేచర్స్ తీసుకుంటారంట. ఈ ఎయిర్ ఇండియా కదా అన్నీ చేస్తారంట. ఆల్రెడీ ఇది 1 వీక్ ముందో 2 వీక్స్ ముందో రిపేర్ వచ్చిందంట. రిపేర్ వచ్చి మనకి పేర్లు నాకు గుర్తు రావట్లేదండి, ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అయిందంట. సో ఆల్రెడీ వీళ్ళు చెప్తానే ఉన్నారంట దీనికి చాలా ఇష్యూస్ వచ్చిందంట ఇప్పుడు ఏదైతే ఉందో విమానము. కానీ మరి ఎయిర్ ఇండియా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు అంతా ఎట్లా ఉందంటే డబ్బు వస్తే చాలండి, ఎవరు ఎలా పోతే మనకెందుకు, డబ్బు ఉంటే చాలు అన్నట్లు కొంతమంది వ్యవహరిస్తున్నారు. 10లో ఒక్కరో ఇద్దరోనండి సేఫ్టీ గురించి ఆలోచించారు ఇంతే కదా. మరి 2 వీక్స్ ముందు ఇది ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయినప్పుడు తీసుకోవాలి కదా, దాన్ని పదే పదే అక్కడ నుంచి రావటం, మళ్ళీ ఇక్కడ ల్యాండ్ అవ్వటం, ఇక్కడ హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా టైం లేకుండా మళ్ళీ టేకప్ అవటం, ఇవన్నీ కూడా చాలా, అది కూడా రెస్ట్. మనం ఏదైతే మనకి రెస్ట్ లేకుండా మరి అది కూడా ఇంధనం కదా, దాన్ని అవి కూడా కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా ఇంజిన్లకి. ఎందుకంటే ఓవర్ జర్నీ అయిపోయింది దానికి కూడా అటు ఇటు. ఇప్పుడు ఎందుకంటే 9 అవర్స్ జర్నీ. సో అది ఆల్రెడీ ఏదో కంట్రీ వెళ్ళేసి వచ్చిందంట. వచ్చి 1 అవర్ కూడా లేదు. 1 అవర్ ప్యాసింజర్లు మొత్తం ఎక్కించుకునేసరికి మహా అయితే 1 అవర్ 2 అవర్. కానీ వచ్చిన తర్వాత దాన్ని ఎలా ఉందని చెక్ చేస్తారంట, దాని సిగ్నేచర్స్ ఇవేమి లేకుండా ప్యాసింజర్లు వచ్చారు కదండి ఎక్కి పంపిస్తే వాళ్ళది ఏముందండి, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఎంతమంది కుటుంబాలు ఆధారపడినాయి, ఎంతమంది కుటుంబ సభ్యులను కోల్పోయారు, ఎంతమంది కుటుంబాలలో ఉన్న వాళ్ళని <coughs> కోల్పోయారు కదండి. కొంతమంది నిర్లక్ష్యాల వలన ఇలా మనకి అమాయకమైన ప్రజలు బలి అయిపోతూనే ఉంటున్నారండి నిజంగా. ఎందుకంటే మళ్ళీ మనకి ఏదైతే ట్రైన్ ఉంది కదా, ఆ ట్రైన్లో కూడా ఇంతేనండి, మనకి సిగ్నల్ ప్రాబ్లం ఉందని ఎంతమంది చనిపోయారండి అప్పుడు కూడా. నిజంగా ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా బాధగా ఉంది. ఇకనైనా ఏదైనా కానీ, ఇది ఈరోజు ఎయిర్ ఇండియానే జరిగింది, ఇంకో చోట ఇంకోటైనా జరిగిద్ది. ఏదైనా కానీ ప్రజలకి నీ సేఫ్టీ ఆలోచించాలండి అసలు. నిజంగా ఎప్పుడు మారుతారో మరి ఇలాంటి దుస్థితులు. ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఈ జ్యోతిష్కులందరూ ఎక్కడ పోతారండి? మరి ఇట ప్రమాదాలు ఉన్నాయి అని చెప్పొచ్చు కదా. వీళ్ళు నిద్రలో పోతారా? యాక్టర్స్ గురించి చెప్పమంటే చెప్తారు, ఆ సెలబ్రిటీస్ విడిపోతారని, ఈ సెలబ్రిటీస్ పెళ్ళి పెటాకులు అయిద్దని, ఈ సెలబ్రిటీస్ కొన్నదని. మరి ఇలాంటివి జరిగేటప్పుడు మరి ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని హెచ్చరించాలి కదండి. ఊరికే యూట్యూబ్లో వచ్చేసేసి మాకు కాల్ చేయండి, ఈ నెంబర్ పెట్టండి, మరి ఎక్కడికి వెళ్తారు ఈ జ్యోతిష్కాలందరూ? ఏంటోనండి ఎట్లా తయారవుతుందంటే అసలు డబ్బుల కోసం ఏదైనా చేసేటట్టున్నారండి అసలు.